సార్
ఒక సార్ సార్ ఒక నిమిషం ఒక నిమిషం రండి.
శ్రీ చౌడేశ్వరి మాతాకి.
అందరూ నిలబడండి, ఫోటో అందరూ పెద్దలు నిలబడండి, పెద్దలు నిలబడండి.
తిరునాళ్ళ సందర్భంగా మరి రెండు రోజులు కూడా కబడ్డీ టోర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి కోడుమూరు ప్రజల
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता की, भारत माता की जय।
చౌడేశ్వరి దేవి తిరునాళ్ళ ఉత్సవం సందర్భంగా మన గ్రామ కోడుమూరు గ్రామ కమిటీ స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలో మన ఊరు మన ఆటల కార్యక్రమంలో భాగంగా మన ఊరు మన జాతరలో భాగంగా ఆటల ప్రోగ్రాంలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఇక్కడికి చేసిన పెద్దలందరికీ, స్టీరింగ్ కమిటీ పెద్దలకు మరియు క్రీడాకారులకు, గ్రామ యువకులకు, పెద్దలకు, చిన్నారులకు అందరికీ శుభ సాయంత్రం, ధన్యవాదాలు. ఒకటి చెప్పాలి, సరిగ్గా సంవత్సరం కిందట ఈ పండగ జరిగింది. ఆ సందర్భం ఆ టైంలో జస్ట్ కొంచెం మిస్ అయిపోయి ట్రాన్స్ఫర్ అయిపోయాను. ఆ రోజు కొంచెం నిజంగా ఈ పండగ చేసి వెళ్ళాలనుకున్నా. చౌడేశ్వరి దేవం కొంచెం ఇప్పుడు కన్నెర చేసినట్టుంది, నిజంగా నా మీద కనకరించలేదు అనిపించింది. మళ్ళీ ఆ తల్లి నన్ను ఏమో కొంచెం సలహా చూసింది, అందుకే వచ్చినట్టున్నా. నిజంగా thank you తల్లి. అమ్మవారి నిజంగా అనిపించింది నాకు, ఎక్కడో తప్పు చేసినట్టున్నా ట్రాన్స్ఫర్ చేసినారు మేడం అమ్మవారు అనుకున్నా. కానీ ఆ తల్లి మళ్ళీ అనుగ్రహించింది. నిజంగానే ధన్యవాదాలు తల్లి. ఎందుకంటే అమ్మవారి కృప లేనిది ఏం చేయలేదు. Thank you. మళ్ళీ సరిగ్గా ఈ పండగకు చేయడానికి అవకాశం ఇచ్చినందుకు. నా ఆధ్వర్యంలో ఈ పండగ వాతావరణం జరుగుతుంది. నిజంగా ఇంతమంది జనాలు ఏమి చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఈ యువకులు ఇంతమంది చూస్తే చాలా హ్యాపీగా ఉంది. అంటే మానసికంగా చాలా స్ట్రెంగ్తన్ చేస్తుంది. జనరల్గా ఎవరో ఆటగాడికి మంచి మంచి ఫిజికల్గా బాగుంటాడు, మంచి ఫిట్నెస్ ఉంటుంది అనుకుంటాం. అంటే శారీరక ఫిట్నెస్ కాకుండా మెంటల్ ఫిట్నెస్ కూడా ఉంటుంది క్రీడాకారుడికి, మిగతా ఎవరికి ఉండదు అది. అదేవిధంగా ఒక బార్డర్లో సైనికుడు ఏ విధంగా పోరాడతాడో ఈ క్రీడ క్రీడలు కూడా గెలిచేదానికి నిజంగా ఆ విధంగా పోరాటం చేస్తాడు ఆట గెలవడానికి. అంటే బార్డర్లో ఉండే సైనికుడికి ఏ విధమైన క్రీడాకారుడు స్ఫూర్తి ఉంటుందో అదేవిధంగా ఈ గ్రౌండ్లో క్రీడాకారుడికి అదే స్ఫూర్తి ఉంటుంది. ఒక సైనికుడికి ఏ విధమైన క్రీడాకారుడు ఏ విధమైన స్ఫూర్తి ఉంటుందో క్రీడాకారుడికి గ్రౌండ్లో అదే క్రీడా అదే విధమైన స్ఫూర్తి ప్రదర్శిస్తాడు. అదేవిధంగా ఈ క్రీడాకారులకు మిగతా వాళ్ళకు పోలిస్తే బయట కూడా వాళ్ళ సమస్య వచ్చినప్పుడు మిగతా వాళ్ళు అంత ఫైట్ చేయలేరు. వాళ్ళ సమస్య వచ్చినప్పుడు, తన సొంత సమస్య వచ్చినప్పుడు కూడా, ఊరి కోసం సమస్య వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా క్రీడాకారులే ఒక అంటే ఈ అన్ని అవగాహన ఉండే వాళ్ళే ఖచ్చితంగా నిలబడతారు. ఇవన్నీ ఎంకరేజ్ చేసే ఉన్న క్రీడలు ఆడాలని కాదు, క్రీడల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇవన్నీ నడిపిస్తా అంటే మీరందరూ కూడా ఊరి కోసం పాటుపడేవాడే అనిపిస్తుంది. సో క్రీడల మీద ఇంట్రెస్ట్ ఉన్నా క్రీడలను ఎంకరేజ్ చేసినా ఎప్పుడు కూడా ఒక సైనికులకు ఏ విధంగా స్ఫూర్తి ఉంటుందో, ఒక పోరాట స్ఫూర్తి ఉంటుందో ఖచ్చితంగా మీరందరూ అదే స్ఫూర్తితో ఉంటారు. ఇప్పుడు చిన్న గొడవలు చేయడం కానీ, తాగి ఇక్కడ రావడం కానీ చేయొద్దండి. ముఖ్యంగా ఆటలో పాల్గొనే వాళ్ళు ఎవరైనా తాగి ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు, ఇక్కడ అల్లరి కూడా చేయడానికి లేదు. అలాగే ఇక్కడ జడ్జిమెంట్ ఎవరైతే ఎంపైర్స్ ఎంపైర్లు అయితే తుదినిర్ణయమై ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళకి సహకరించాలి. స్టీరింగ్ కమిటీ వారికి, ఎంపైర్స్కు, మే ఆర్గనైజర్కు ఖచ్చితంగా సహకరించాలని కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన యువకులకు కానీ, క్రీడాకారులకు కానీ, వేరే టీమ్స్ కోచ్లు కానీ ఎవరైనా వచ్చినా కూడా. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. టీం మెంబర్స్ అందరు కూడా కంగ్రాచులేషన్స్. Thank you sir.
Yes, Shri Shri Chowdeshwari Mata తిరునాళ్ళ సందర్భంగా ఓం టీమ్స్ కబడ్డీ టోర్నమెంట్ కి ముఖ్య అతిథి మన కోడుమూరు సిఎస్ఆర్ గారు రావడం జరిగింది.
ఏ కబడ్డీ అంటే ఇట్టు ఉండకూడదు. కబడ్డీ అంటే ఎట్టుండాలా? కేకలు ఎట్టుండాలా? ఏ చీ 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 చీ. ఏ కబడ్డీ గిట్ట కాదు. అంతా ఒక పని చేస్తాను, అంతా ఫోన్ చేసుకోరు, అప్పుడు మ్యాచ్ అప్పుడే స్టార్ట్ చేస్తా. గట్టిగా కేకలు పెట్టండి కబడ్డీ అంటే. ఆ, అదే అదే అదే. అంతా అంతా తొడగొట్టాలి, అంతా తొడగొట్టాలా? తొడగొట్టండి అంట. ఏ కొట్టండి పిల్లలు పై లేరా. ఏ లైన్ లే, తొడగొట్టండి, కొట్టు. అదే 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 అదే. లే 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 లే, కొట్టు, తొడగొట్టు తొడగొట్టు. ఓకే, అంటే ప్రైజ్ మనీ ఇస్తున్నారు. అయినప్పటికీ భారత ప్రపంచంలోనే అత్యంత పౌరుషంతో ఆడే ఆట కబడ్డీ. ఏమాట? అత్యంత పౌరుషం. క్రికెట్ లో లాగా దీంట్లో అవుట్లు ఉండవు, అవుట్లు నాట్అవుట్లు ఉండవు. కొడితే మళ్ళా రిటర్న్ వచ్చి మళ్ళా కొట్టే వరకు ఆ కసెట్టే ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఆ అది పౌరుషం. అందుకనే పౌరుషం ఉండే క్రీడ కాబట్టి భారతదేశం ఒక ఒక్క చోటే ఉంది, విదేశాల్లో లేదు. ఎందుకంటే భారతీయులకు ఉన్నంత పౌరుషం విదేశాలకు లేదు. కాబట్టి కబడ్డీ అంతా ఆడాలా, ఎంజాయ్ చేయాలా, అంతేగాని అల్లరల్లరి చేయకూడదు. అల్లరల్లరి చేసామంటే మధ్యలో వేసి తొక్కిస్తా అందరితో, సరేనా? అలాగే రేపటి నుంచి అక్కడ వాలీబాల్ కూడా స్టార్ట్ అవుతుంది మాది. ఇది అవుతాను, అక్కడికి కూడా రండి. ఇంకా అందరికీ చెప్పేది ఏమంటే దీని తర్వాత ఉంటుంది, చూద్దాం పోలీసులు గెలుస్తారో కోడుమూరు వాళ్ళు గెలుస్తారో. ఇందులో స్పెషల్ ఎక్స్ట్రాక్షన్ మీ కోడుమూరు ఎస్ఐ గారు, మీ ఎస్ఐ గారు ఆడుతున్నారు. ఓకే, ఇది అయిన తర్వాత అంతా అంతా ఏం చేస్తామో అంతా తొడగొడతాం, చూద్దాం పోలీసుల మీద ఎట్ట గెలుస్తారో మీరు.
వాళ్ళకు కూడా అదే కావాలి సార్. ఎస్ఐ సన్నగా ఉన్నాడు, ఈజీగా ఎత్తుకుపోతుంది, వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు సార్.
అంతా ఆడతాం, అంతా ఆడతాం. ఈ మ్యాచ్ అయిన వెంటనే ఆ పోలీస్ వర్సెస్ చౌడేశ్వరి ఆలయ కమిటీ కోడుమూరు మధ్య మ్యాచ్ ఉంటుంది. ఎవరు మిస్ చేయొద్దు, ఎంజాయ్. గట్టి కేకలు పెట్టి ఒక ఓ చెప్పు, అరే గట్టిగా చెప్పు, అరే ఇంకోసారి, అరే ఇంకా గట్టిగా.
సార్ గబ్బర్ సింగ్ మాత్రం చూపించండి సార్. పోలీసు వారికి విన్నపం, గబ్బర్ సింగ్ మాత్రం చూపించండి మా దగ్గర. కూడా మీ యొక్క పేరు, మీ ఊరి పేరు చెప్పి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్ కూడా అందుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. క్రీడాకారులు మీ యొక్క పేరు, మీ యొక్క ఊరు పేరు ఒక రెండు విషయాలు వాళ్ళతో షేర్ చేసుకొని మరి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్ కూడా అందుకొని ఈ యొక్క టోర్నమెంట్ లో
వావ్, ఆ ఒక చిన్న మనవి, మరి గౌరవ అతిథులు లేటుగా కాకు ఒక్కసారిగా ఎంతో హ్యాపీగా గట్టిగా చప్పట్లు. యా, ఎలాగూ మన పీఈటి మరి వావ్ గౌరవనీయ పెద్దలు ఆ రోజుల్లో సిఐ సురేంద్ర బాబు సార్ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలి. అన్ని రకాల క్రీడల్ని మనకు పరిచయం చేసి మనందరికీ కూడా కొత్త ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని అందించిన గతంలో మనకు పనిచేసినటువంటి గౌరవ సిఐ సార్ గారు సురేంద్ర బాబు తెలియజేస్తూ రెడీ బాబా రైడర్ వావ్ రైడర్ సేఫ్. రెండు ఇనాగ్రేషన్ మ్యాచ్, రెండు కోడుమూరే. నెక్స్ట్ మ్యాచ్ కు సంబంధించినటువంటి క్రీడాకారులు కూడా రెడీగా ఉండాలి. అమరేంద్ర బాహుబలి, వావ్ సూపర్. ఈ మ్యాచ్ తర్వాత ఈ మ్యాచ్ తర్వాత పోలీసు వాళ్లకు కమిటీ పెద్దలకు ఇద్దరికి కూడా మ్యాచ్ ఉంటుంది. చౌడేశ్వరి దేవి కమిటీ పెద్దలకు. ఓకే క్యాచ్. వా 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 జాగ్రత్త. Thank you thank you thank you thank you very much sir. Super
side జరగండి అన్న, దయచేసి దూరం ఉండండి.
super
Rider safe.
wow super.
ఇట్లా కూడా ఆడొచ్చా సార్? ఎప్పా ఏయ్ బానే బానే పట్టుకుంటున్నాడు జయన్న. ఇంకా లైన్ తొక్కాలా?
జైన రెండు సార్లు ఆడిండు. లైన్ ఒకటి.
ఓకే. వావ్.
సూపర్ ఎంటర్టైన్మెంట్ ఇది. చాలా రోజుల తర్వాత ఈ చౌడమ్మ తిరునాళ్ళ సందర్భంగా మళ్ళీ క్రీడా పోటీలు, ఈ అట్మాస్ఫియర్ అంతా ఈ దేవాలయ కమిటీ అదేవిధంగా డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో గ్రామంలో మళ్ళీ.